ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః. మంగళం కౌశలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. తొలి ఏకాదశి పర్వదినమున ఈ లోకంలో ఉన్న జనులందరికీ కూడా ఆ లక్ష్మీనారాయణ యొక్క అనుగ్రహం కలగాలి అని, ప్రతి ఒక్కరి యొక్క గృహంలో అష్టలక్ష్ములు స్థిర నివాసం అయి ఉండాలి అని, ప్రతి కుటుంబ సభ్యులు కూడా సంపూర్ణ ఆయురారోగ్య ఐశ్వర్యములతో తులతూగుతూ ఉండాలి అని, లోకంలో ఉన్న జనులందరూ కూడా సుభిక్షంగా ఉండాలి అని ఈ తొలి ఏకాదశి పర్వదినమున ఆ లక్ష్మీనారాయణుని ప్రార్థిస్తూ ఆ లక్ష్మీనారాయణ యొక్క కరుణాకటాక్ష వీక్షణలు ఎల్లప్పుడూ ఈ లోకంలో ఉన్న ప్రజలందరి మీద ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ధర్మో రక్షతి రక్షితః, ధర్మో రక్షతి రక్షితః, ధర్మో రక్షతి రక్షితః, ధర్మో రక్షతి రక్షితః.